స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమంలో భాగంగా పొదిలి ఆర్టీసీ బస్టాండ్ నందు పొదిలి డిపో మేనేజర్ శంకర్రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులను రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి బస్సును పట్టణంలో కొంత దూరం డ్రైవింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెలలో అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ఒకే నెలలో రెండు పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేసిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి వ్యవసాయ market committee chairman Syed Imamsa, society chairman Veeramareddy Venkateswara Reddy, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాటూరు వెంకట నారాయణ బాబు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ చూడండి సార్.
ఏ చిన్న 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 మీ బస్సుకి టికెట్ కొట్టేది
ఎమ్మెల్యేనా?
ఏమ్మా, ఎక్కడికి పోవాలి మీరు? ఓకే అమ్మా. అమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఏమ్మా, మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీరేనా? మీ ఆధార్ కార్డు ఏదమ్మా? అమ్మా, మీరు ఎక్కడికి? మీరా? 45 రూపాయలు మీకు సేవ్ అయినట్టమ్మా. ఓకే, thank you అమ్మా. ఏమ్మా?
అందరూ పలకండి, గట్టిగా గట్టిగా పలకండి అందరూ ఒకసారి. జై శ్రీ శక్తి, జై శ్రీ శక్తి.
వాళ్ళందరికీ కూడా ఒక పండుగ లాంటిది. ఎందుకంటే దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా స్త్రీలకు ఒక ప్రత్యేక వసతిని ఈ ప్రభుత్వం కల్పించింది. గతంలో అనేక ప్రభుత్వాలు చేస్తామని చెప్పినా కూడా అక్కడ ఏమాత్రం సక్సెస్ అయినా తెలియదు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎక్కడ ఏ మహిళ సోదరిమణిని అడిగినా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ప్రారంభించినందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేటువంటి వైసీపీ పార్టీ వాళ్ళకు ఇది ఒక చంపపెట్టు లాంటిది. ఎందుకంటే 2 నెలల కాలంలోనే 3 పథకాలు, ఈ స్త్రీశక్తి బస్సు ఉచిత బస్సు ఒకటి, అలాగే అన్నదాత సుఖీభవ ఒకటి, ఎన్నో తల్లికి వందనం ఒకటి, ఇలా 2 నెలల కాలంలోనే 3 పథకాలని, సూపర్ 6 పథకాలను అమలు చేశాడంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా ఆనందంగా ఉన్నారో, సంతోషంగా ఉన్నారో, ఈ రాష్ట్ర ప్రజల కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కష్టపడతా ఉన్నారో, మా ముఖ్యమంత్రి గారికి అనుగుణంగా మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా లోకేష్ బాబు గారు కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉండి ఏ రకంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మాకు ఇటువంటి నాయకులు దొరకటం మా అదృష్టం. ఈ రకంగా పనిచేసి మమ్మల్ని కాపాడుతున్న మాకు ఆ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఈరోజు ఆ ముగ్గురిని ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తా ఉన్నాం వైసీపీ పార్టీ వాళ్ళకు, ఇకనైనా మీ నోళ్ళకు తాళాలు వేసుకోండి. మీరు మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే మీరు ఎంత దుర్మార్గంగా గతంలో ప్రవర్తించారో నిన్న జరిగినటువంటి ఒంటిమిట్ట పులివెందుల ఎన్నికలే చెప్తా ఉన్నాయి. డిపాజిట్ కూడా మీ ప్రాంతంలో మీకు రాలేదు అని అంటే ప్రజలు ఏ రకంగా వ్యతిరేకత మీ మీద ఉన్నారో ఒకసారి మీరు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇకనైనా తెలుసుకొని మీరు ప్రవర్తించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.